ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 23వ అధ్యాయము. ఈ 23వ అధ్యాయములో భగవతి శ్రీ విగ్రహము నుండి కౌశికి ప్రకటితమౌట, దేవి కాళికా రూపమున మార్పు చెందుట, దేవతలను ఊరడించుట, శుంభ నిశుంభులకు దేవి ఆగమన వార్త తెలియుట, వారు మంత్రులను సంప్రదించుట, శుంభుని ద్వారా పంపబడిన దూత సుగ్రీవుడు జగదంబతో సంభాషించుట మనం తెలుసుకుంటాము. మొత్తము 5వ స్కందంలోని 24వ భాగాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. దేవతలు శత్రువులతో ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఆ దేవతలు తనను కాపాడమని ఆ దేవిని స్తుతిస్తూ ఉండగానే దేవి తన శ్రీ విగ్రహము నుండి రెండవ రూపమునొక దానిని ప్రకటితము చేసింది. భగవతి పార్వతి శరీరము నుండి జగదంబ సాకార రూపమున ప్రకటితురాలైంది. అప్పుడు సకల జగత్తు కూడా ఆ దేవిని కౌశికీ నామముతో పిలవసాగింది. పార్వతి శరీరము నుండి భగవతి కౌశికి వెలువడగానే ఆమె శరీరము కృశించి రూపము నల్లబడింది. పార్వతి యొక్క శరీరము కృశించి ఆమె రూపము నల్లబడింది. అందువల్ల ఆ దేవి కాళికా నామముతో ప్రసిద్ధురాలైంది. నల్లని వర్ణము గల ఆ దేవి ఎంతో భయంకరముగా కనిపిస్తున్నది. భక్తుల మనోరథములను తీర్చుటయే ఆమె యొక్క స్వాభావిక గుణము. ఆమె కాళరాత్రి అను పేరుతో ఖ్యాతి వహించింది. భగవతి జగదంబ యొక్క వేరొక మనోహర రూపము కూడా విద్యమానమై ఉన్నది. సకల భూషణములతో ఆ శ్రీ విగ్రహము శోభలొలుకుతూ ఉన్నది. లావణ్యాది సమస్త శుభలక్షణ సంపన్నమై ఉన్నది. తరువాత భగవతి జగదంబ నవ్వుతూ దేవతలతో చెప్పసాగింది. ఇప్పుడు మీరు నిర్భయులై మీ మీ స్థానములకు వెళ్ళండి. నేను శత్రువులను సంహరిస్తాను. మీ కార్యమును సమగ్రముగా పూర్తి చేయడానికి నేను సమరాంగణమున విహరిస్తాను. మీకు సౌఖ్యమును చేకూర్చటానికి శుంభ నిశుంభాది దైత్యులను వధిస్తాను. ఈ విధముగా చెప్పి బలాభిమానముతో నిండిన భగవతి కౌశికి సింహారూఢ అయ్యింది. శత్రువుల నగరము వైపుకు బయలుదేరింది. ఆ దేవి కాళికను కూడా తన వెంట రమ్మని ఆదేశించింది. కాళికతో కూడి భగవతి జగదంబ నగర సమీపానికి చేరుకున్నది. గాలి బాగా వస్తూ ఉన్న చోట నిలిచింది. ఆ దేవి జగత్తును మోహింపచేసే సంగీతమును ఆలపించసాగింది.
ఆ సుమధుర గానమును విని పక్షులు మృగములు కూడా మోహితములయ్యాయి. ఆకాశమునందున్న దేవతల మనస్సులు ఆనందముతో వికసించాయి. శుంభునకు చండముండులు అను ఇరువురు సేవకులున్నారు. అప్పుడు ఆ ఇరువురు అనుచరులు స్వతంత్రముగా విహరిస్తూ ఉన్నారు. భగవతి జగదంబ దివ్యరూపధారిణి అయి గానము చేస్తూ ఉండటము వారు చూశారు. ఆ దేవి కాళికకు తన ఎదుట స్థానమునిచ్చి ఉన్నది. దివ్యరూపి అయిన ఆ భగవతి జగదంబను చూసి చండముండులు మహా ఆశ్చర్యమునకు లోనయ్యారు. రాజేంద్ర, వెంటనే వాళ్ళు శుంభుని దగ్గరకు వెళ్ళారు. అప్పుడు దానవరాజుకు శుంభుడు తన ఇంటి యందే ఉన్నాడు. అతని వద్దకు వెళ్ళి చండముండులు తల వంచి అతనికి ప్రణమిల్లారు. వెంటనే మధురమైన వాక్కులతో ఇట్లా అన్నారు: రాజా, కామదేవుని కూడా మోహింపచేయు సమర్థురాలగు ఒక సుందర స్త్రీ హిమాలయ పర్వతమునందు వెలువడింది. సింహము ఆమెకు వాహనము. ఆమె సకల శుభలక్షణములతో అలరారుతున్నది. అట్టి ఉత్తమ స్త్రీ దేవలోకమునందు కానీ గంధర్వలోకమునందు కానీ లభించుట దుర్లభము. జగత్తునందెక్కడ కూడా అట్టి స్త్రీని చూడలేదు, వినలేదు. రాజా, ఆమె గానమును ఆస్వాదించి ప్రజలందరూ కూడా ముగ్ధులవుతున్నారు. మృగములు ఆ సుమధుర స్వరము చేత మోహితములై ఆమె చెంతనే ఉంటున్నాయి. మహారాజా, ఆమె ఎవరి పుత్రిక? దేనిని ఆశించి ఇక్కడికి వచ్చింది? ఈ విషయములు తెలుసుకొని ఆమెకు నేడు నీ వద్ద చోటు కల్పించండి. వాస్తవమునకు ఆ కామిని మీకు తగినది. ఆమె కళ్ళలో సౌభాగ్యము ఉట్టిపడుతున్నది. ఆమె విషయము తెలుసుకొని మీరు ఆ దేవిని ఇంటికి తీసుకురండి. దయచేసి మీ భార్యగా స్వీకరించండి. ఆమెతో సమానమైన సౌందర్యవతి అయిన ఇంకొక స్త్రీ జగత్తునందు లభించుట సంభవము కాదు. రాజా, దేవతల సకల రత్నములందున మీకు అధికారము కలిగి ఉన్నారు. మహారాజా, మరి ఎందుకు ఈమెను స్వీకరించటానికి ఉత్సాహము చూపటం లేదు? రాజా, మీరు ఐశ్వర్యముతో కూడిన ఇంద్రుని ఐరావతమును, గజరాజును, పారిజాత వృక్షమును, ఉచ్చైశ్రవము అను అశ్వమును మొదలగు వానిని హస్తగతము చేసుకున్నారు. రాజా, బ్రహ్మ యొక్క అద్భుత విమానము రత్నమయము. రాజహంసలతో గుర్తింపబడిన ధ్వజము దాని మీద అలరారుతున్నది. అట్టి దివ్య విమానమును మీరు బలవంతముగా మీ వశము చేసుకున్నారు. రాజా, పద్మమను పేరుగల నిధిని కుబేరుని నుండి లాక్కున్నారు. వరుణుని స్వచ్ఛమైన గొడుగును మీరు కైవసము చేసుకున్నారు. రాజేంద్ర, మీ సోదరుడు నిశుంభుడు వరుణునితో తలపడ్డాడు. వరుణుడు ఓడిపోయాడు. అప్పటి నుండి వరుణుని పాశము కూడా నిశుంభుని దగ్గరే సుశోభితమై ఉన్నది. మహారాజా, నీ భయముతో సముద్రుడు ఎప్పుడు కూడా వాడిపోని కమలముల మాలను వివిధములైన రత్నములను నీకు కానుకగా సమర్పించుకుంటాడు. రాజా, మృత్యువు యొక్క శక్తి, యమరాజు యొక్క మిగుల భయంకరమైన దండము మీద నీ అధికారము ఉన్నది. వారిని పరాజితులను చేసి మీరు వాటిని చేజెక్కించుకున్నారు. మీ పరాక్రమమును ఎంతని వర్ణించగలను? సముద్రము నుండి ప్రకటితమైన కామధేనువు ఇప్పుడు మీ ఇంటి ముందు శోభిల్లుతూ ఉన్నది. రాజా, మేనకా మొదలగు అప్సరలు మీ అధీనమున ఉండి మిమ్మల్ని సేవిస్తున్నారు. ఈ విధంగా సకల శ్రేష్ఠ రత్నములను బలవంతముగా మీరు మీ అధికారమునందుంచుకున్నారు. అట్లాంటప్పుడు మనస్సును ముగ్ధము చేసే ఈ అనుపమ స్త్రీరత్నము మీ వశమునందెందుకు చేసుకోవడం లేదు? భూపతి, మీ ఇంటి యందు గొప్ప గొప్ప రత్నాలున్నాయి. అవన్నీ కూడా ఒక సుందర స్త్రీ సహవాసము వలననే తమ యథార్థ రూపమును ప్రకటించుకోగలుగుతాయి. దానవరాజా, త్రిలోకమునందెచ్చట కూడా అట్టి సుందర స్త్రీ లభించదు. అందువలన మనోహారిణీయగు ఆ స్త్రీని మీరు శీఘ్రముగా ఇక్కడకు తీసుకొని వచ్చి మీ భార్యగా చేసుకోండి. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. చండముండుల మాట ఎంతో మధురముగా ఉన్నది. ఆ వాణి యొక్క ప్రతి అక్షరము నుండి తేనెలు ఒలుకుతున్నాయి. దానిని విని శుంభుని మనస్సు ప్రసన్నతతో ఊగిపోతున్నది. అతడు తన దగ్గర కూర్చొని ఉన్న సుగ్రీవునితో ఇట్లా పలికాడు. సుగ్రీవా, నీవు ఎంతో బుద్ధివంతుడవు. దూతగా వెళ్ళు, ఈ కార్యమును సఫలము చెయ్యి. ఆ సుందరి ఇక్కడకు వచ్చినట్లుగా ఆమెతో సంభాషింపుము. స్త్రీల విషయమున కార్యకుశలురగు దూతలు సామదానములు అను రెండు ఉపాయములను ప్రయోగించాలని శృంగార రసపారంగతులకు విద్వాంసులు చెప్తారు. భేదనీతిని ప్రయోగించుట వలన రసాభాసయను దోషము ఆసన్నమవుతుంది. దండనీతిని ప్రయోగిస్తే దాని ఉనికికే ప్రమాదము వాటిల్లుతుంది. కాబట్టి వివేకవంతులు ఈ రెండు ఉపాయములను దోషభూయిష్టములని చెప్తారు. దూత సామధానములనే ప్రముఖములని నమ్మి ఆ రెంటినే ఉపయోగించాలి. వాక్కులలో నమ్రత మాధుర్యములు ఉట్టిపడుతూ ఉండాలి.
ఈ ఉపాయములను ప్రయోగించకపోతే ఏ కామిని కూడా వశము కాదు, వ్యాస మహర్షి చెప్తున్నాడు. శుంభుని మాటలు చెవులకి ఇంపైనాయి, మాధుర్యముతో కూడి ఉన్నాయి. వెంటనే సుగ్రీవుడు జగదంబ విరాజమానురాలై ఉన్న చోటికి వచ్చాడు. అక్కడకు వెళ్ళి అతడు తన ముఖకాంతులతో సౌందర్యమును వలకబోయు జగదంబను ఆసీనురాలై ఉండగా చూశాడు. ప్రణామము చేసి మధురవాణితో ఇలా పలుకుతున్నాడు. సుమధ్యమ, శుంభుడు మహాపరాక్రమశాలి, గొప్ప వీరుడు. అతని సర్వాంగములందు సౌందర్యము ఉట్టిపడుతుంటుంది. దేవతలకతడు పరమశత్రువు. మూడు లోకములందు సంపూర్ణ అధికారము కలిగి ఉన్నాడు. అతడు అందరినీ జయించి శోభిల్లుతూ ఉంటాడు. నీ రూప ప్రశంసని విని అతని మనస్సు నీ మీద లగ్నమయ్యింది. అందువలన నన్నతను నీ వద్దకు పంపించాడు. తన్వంగి, ఆ దానవేంద్రుని మాటలు దయచేసి ప్రేమతో విను. ఆ స్వామి వినమ్రుడై నీతో ఇట్లా పలుకుతున్నాడు. కాంత, నేను సకల దేవతలను పరాజితులను చేశాను. నేను త్రిలోకములందు ఏకఛత్రాధిపతినైన రాజేంద్రుడను. ఇప్పుడు యజ్ఞములందు హవ్య పదార్థములు నాకే లభిస్తున్నాయి. నేను స్వర్గలోకమునందు సారభూతములగు సమస్త వస్తువులను చేజెక్కించుకున్నాను. అక్కడ ఇప్పుడొక రత్నమైనా మిగిలి లేదు. దేవతల దగ్గరున్న రత్నములన్నింటినీ నేనే హరించాను. భామిని, దేవతలు, దానవులు, మానవులు అందరూ కూడా నా వశవర్తులై నా వెనక నడుస్తున్నారు. నీ గుణములు చెవుల ద్వారా ప్రవేశించి నా హృదయమున చోటు చేసుకున్నాయి. దాని ఫలితముగా నేను నీ అధీనుడనై నీ సేవకుడనైనాను. సుందరి, నీవు ఆదేశించిన వాటినన్నింటినీ చెయ్యడానికి నేను సంసిద్ధుడనై ఉన్నాను. నేను నీకు వసుడను, నీ అనుచరుడను, నీకు దాసుడనై ఉన్నాను. నెమలి రెక్కల వంటి నేత్రములతో శోభిల్లు సుందరి, నేను నీ అధీనుడనై ఉన్నాను. నీవు నన్ను పతిగా అంగీకరింపుము. నీవు ముల్లోకములకును యజమానురాలవై సర్వోత్కృష్టమైన భోగములను అనుభవిస్తావు. నేను జీవన పర్యంతరము నీ ఆజ్ఞలను శిరసావహిస్తూ ఉంటాను. దేవతలు గాని దానవులు గాని మానవులు గాని నన్నెవ్వరు కూడా సంహరించలేరు. వరానన, నీవు ఎల్లకాలము సౌభాగ్యవతివై ఉంటావు. నీవు నీ ఇష్టము వచ్చిన చోట నివసించి ఆనందములను అనుభవింపుము. దేవి, ఇది మహారాజుకు శుంభుని ఆదేశము. దీనిని గురించి ఆలోచించి నీకు సముచితమని తోచిన దానిని మధురవాక్యములతో చెప్పు. చంచలలోచని, నేను నీ మాటలను ఉన్నది ఉన్నట్లుగా శుంభునకు చెప్తాను.
వ్యాస మహర్షి చెప్తున్నాడు. శుంభుని దూతయైన సుగ్రీవుని మాటలు విని జగదంబ ముఖము చిరునవ్వుతో ఎంతో సుందరమై ప్రవర్తిల్లింది. అప్పుడు దేవతల కార్యమును సిద్ధింపచేయు దేవి మధుర శబ్దములతో దూతతో ఇట్లా అంటున్నది. నిశుంభుని అత్యంత పరాక్రమవంతుడగు శుంభుని నేనెరుగుదును. రాజగు శుంభుడు సకల దేవతలను జయించాడు. అతని చేత శత్రువులందరూ కూడా సంహరించబడ్డారు. అతడు సకల గుణ నిలయుడు. సమస్త సంపదలను అనుభవించుటకు అతనికి అవకాశము లభించింది. అతడు దానశీలుడు, మిగుల శూరుడు, వీరుడు, సుందరుడు, కామదేవునితో సమానమైన రూపము కలవాడు. అతనిలో 32 శుభలక్షణములు విద్యమానములై ఉన్నాయి. దేవతలు కానీ మానవులు కానీ అతనిని వధింపలేరు. దీనినంతా కూడా నేను విన్నాను. ఆ దానవుని గురించి విన్న తరువాత అతన్ని చూడటానికే ఇక్కడికి వచ్చాను. రత్నము తన శోభను పెంపొందించుకోవడానికి బంగారము వద్దకు వచ్చినట్టుగా నేను కూడా నా భర్తను వరించటానికే హిమాలయము నుండి ఇక్కడికి వచ్చాను. సకల దేవతల మీద నా దృష్టి ప్రసరించింది. మానధనులు భూమండల వాసులకు సకల మానవులను చూశాను. సుందరములకు గంధర్వులను రాక్షసులను చూశాను. అందరి హృదయములందును శుంభుని ప్రభావము వ్యాపించి ఉన్నది. అతడు అందరికును కంటకుడై వణికిస్తూ ఉన్నాడు. ఎవరి శరీరములందున ప్రాణములున్నట్లుగా అనిపించటము లేదు. శుంభుని గుణములను విని అతనిని చూడటానికి నేను ఇక్కడికి ఈరోజు వచ్చి ఉన్నాను. మహాభాగ్యశాలివగు దూత, నీవు వెళ్ళి మహాబలశాలి అయిన శుంభునితో నా మాటలను ఏకాంతమునందు చెప్పు. ఎవ్వరునూ లేనప్పుడు ఎంతో మధురమైన ఆ మాటలతో నా సందేశాన్ని వివరింపుము. రాజా, నీవు బలవంతులలో అత్యంత బలశాలివి, సౌందర్యవంతులలో సర్వోత్తమ సౌందర్యము కలవాడివి, దానగుణము కలవాడివి, గుణవంతుడవు, శూరుడవు, వీరుడవు, సకల విద్యలందు పారంగతుడవు, విజయుడవు, సమస్త దేవతలను జయించిన వాడివి, నేర్పరివి, తేజస్సంపన్నుడవు, ఉత్తమ కులమునందు జన్మించిన వాడివి, సకల రత్నములను అనుభవించేవాడివి, పరమ స్వతంత్రుడవు, శక్తి సంపన్నుడవు. నీ ప్రభావమంతా కూడా నాకు తెలుసు. నేను ఎవరినో ఒకరిని భర్తగా స్వీకరించాలని అనుకుంటున్నాను. నా వచనములు సత్యములు. కానీ రాక్షసేంద్ర, నా వివాహమునకు ఒక ఆటంకమున్నది. రాజా, పూర్వము బాలస్వభావముతో నేనొక ప్రతిజ్ఞను చేశాను. అప్పుడు సమాన వయస్సు గల సఖులతోటి ఏకాంతమున స్వేచ్ఛగా ఆడుకుంటున్నాను.
నాకు నా శారీరక బలము మీద ఎంతో అభిమానం ఉండేది. నాతో సమానమైన పరాక్రమవంతుడైన వీరుడెవరైనా నన్ను జయిస్తే వాని బలాబలాలను తెలుసుకొని నేను భర్తగా వరిస్తానని ప్రతిజ్ఞ చేశాను. ఈ మాటలు విని నా స్నేహితురాండ్లకు గొప్ప ఆశ్చర్యము కలిగింది. వారు చప్పట్లు కొట్టి నవ్వసాగారు. ఈమె ఆకస్మికముగా ఇంత కఠినమైన నిర్ణయము తీసుకున్నది. ఈ ప్రతిజ్ఞ ఎంతో అద్భుతమైనది అని సకులు పలికారు. అందువలన రాజేంద్ర, నీవు నా ఈ పరాక్రమమును తెలుసుకొని నా ఎదుట నిలబడు. నన్ను జయించి నీ కోర్కెను తీర్చుకో. నీవు కానీ నీ సోదరుడు కానీ సమరభూమికి రండి. కానీ యుద్ధమునందు నన్ను ఓడించిన తర్వాతే నేను వివాహము చేసుకుంటాను. ఈ విధంగా శుంభుని దూతతోటి జగదంబిక పలుకుతుంది. 23వ అధ్యాయము సమాప్తము. 24, 25 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.